నల్గొండ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని 36వ డివిజన్లో ఎన్నో సమస్యలు నెలకొన్నాయని 36వ డివిజన్ కాంగ్రెస్ అభ్యర్థి పుట్ట వెంకన్న అన్నారు. 36వ డివిజన్లో ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలను పరిష్కరించడమే తమ ధ్యేయమని తెలిపారు. నల్గొండ మున్సిపల్ కార్పొరేషన్ 36వ డివిజన్ నుండి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న పుట్ట వెంకన్న ఆదివారం వార్డులో విస్తృతంగా ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఇంటింటికి వెళ్లి చేయి గుర్తుపై ఓటు వేసి తనను అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ 36వ డివిజన్లో అండర్ గ్రౌండ్ డ్రైనేజీ అనేది ప్రధాన సమస్యగా మారిందని, దానిని పరిష్కరించడమే తన మొదటి లక్ష్యమని తెలిపారు. తనను గెలిపిస్తే నెల రోజులలోపే అండర్ గ్రౌండ్ డ్రైనేజీ సమస్యను పరిష్కరించడానికి కృషి చేస్తానని హామీ ఇచ్చారు. తాను లయన్స్ క్లబ్ వంటి ఎన్నో స్వచ్ఛంద సంస్థల ద్వారా అనేక సామాజిక సేవా కార్యక్రమాలు చేపట్టానని, ప్రజలందరికీ తాను సుపరిచితుడనని, ప్రజాసేవే తన ధ్యేయమని తెలిపారు. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నందున కాంగ్రెస్ పార్టీకి చెందిన అభ్యర్థులను కార్పొరేటర్లుగా గెలిపిస్తే నల్గొండ మున్సిపల్ కార్పొరేషన్ త్వరగా అభివృద్ధి చెందుతుందని, దీనిని దృష్టిలో ఉంచుకొని 36వ డివిజన్ ప్రజలంతా చేయి గుర్తుపై ఓటు వేసి తనను అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో బాసాని వెంకటయ్య, యాట మధుసూదన్ రెడ్డి, శ్రీరాములు, నారాయణ రెడ్డి, నాగరాజు, సైదులు, రుక్మయ్య, దివ్య, మానస తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు 36వ డివిజన్లో గల కాలనీలో వీధి వీధిల గడప గడప ప్రోగ్రాము కాంగ్రెస్ పార్టీ బలపరిచిన వెంకన్న మాట్లాడుతున్నాను. ఈ వార్డులో ఉన్న సమస్యలు అండర్ గ్రౌండ్ డ్రైనేజీ చాలా ప్రాబ్లం ఉందని ప్రతి వీధికి వెళ్ళినా చెప్తున్నారు. గత పాలకులు నిర్లక్ష్యం వల్ల ఈ సమస్య ఏర్పడింది. మీరు ఈ సంవత్సరం కార్పొరేషన్ కూడా అయినా చేయబట్టి తప్పకుండా ఈ సమస్యను మీరు మొదటి కార్యక్రమం తీసుకొని ఈ యొక్క మురికి కాలువని సమస్యను తీర్చి మా కాలనీకి అందరం సపోర్ట్ ఉంటాము. ప్రతి ఒక్కరు కూడా అదే సమస్య చెప్తున్నారు. వారి సమస్యను కూడా నేను తప్పకుండా ఒక నెల రోజులనే కార్పొరేషన్గా వీధిలో గెలిచి ఆ సమస్యను తీరుస్తానని వారికి వాగ్దానం ఇవ్వడం జరిగింది. వారందరూ కూడా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. తప్పకుండా కొత్త వాళ్ళు పుట్ట వెంకన్న అనే నాయకుడు ఎన్నో స్వచ్ఛంద సంస్థల్లో పాల్గొని లయన్స్ క్లబ్ ఆర్గనైజర్లో కూడా సేవలు అందించిన వ్యక్తిగా నన్ను అందరూ గుర్తుపట్టడము, వారి అందరి సమస్యలు మాకు చెప్పడము, వారి యొక్క సమస్యలందరినీ నేను అతి త్వరలో తీరుస్తానని ప్రజలందరికీ మా యొక్క డివిజన్ సభ్యుల, మా యొక్క కాంగ్రెస్ కార్యకర్తలు అందరూ కష్టపడి ఈ యొక్క విజయాన్ని అందిస్తారు. అత్యధిక మెజార్టీతో గెలిచి ఈ యొక్క సమస్యని నేను తీరుస్తానని మా యొక్క 36వ డివిజన్ ప్రజలందరికీ నేను వేడుకుంటున్నాను. నాకు ఒక అవకాశం ఇచ్చి నా యొక్క విజయాన్ని భారీ మెజార్టీతో గెలిపించి ఈ యొక్క వార్డులో గల సమస్యలన్నీ ముందు ముందు వాళ్ళు ఇంకా వివరిస్తున్నారు. వాళ్ళ సమస్యలన్నీ నేను తీరుస్తానని వారిని వేడుకుంటున్నాను.
36వ డివిజన్ తరపుగా మరి పుట్ట వెంకన్న గారు మరి పోటీ చేయడం జరిగింది. మరి అదేవిధంగా ఇవాళ గడప గడప తిరగడం జరుగుతున్నది. అదేవిధంగా ఇప్పుడు రెండు పరిహారం మరి మన బీజేపీ ఇక్కడ బీజేపీ గెలవడం జరిగింది. ఈసారి మరి కాంగ్రెస్ని మంచి మెజార్టీతోటి పుట్ట వెంకన్న గారిని గెలిపించాలని కోరుకుంటున్నారు ప్రజలు. ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
36వ వార్డు నుంచి నిలబడ్డాడు మా సారు పుట్ట వెంకన్న. ప్రచారం గడప గడప ప్రచారం చేస్తున్నాం. చేయి గుర్తుకు ఓటేసి గెలిపించాలి మా సార్ని అందరూ.